Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to full day vlog. Ugadi వచ్చేస్తుంది కదా, ప్రిపరేషన్స్ ఎక్కడి వరకు వచ్చాయి మరి? ఇంకా ఈ వ్లాగ్ అయితే మార్నింగ్ నుండి నైట్ వరకు షూట్ చేశానండి, అంతా కూడా షేర్ చేస్తాను. ఇంకా పొద్దున్నే కిచెన్లోకి రాగానే ఇడ్లీ మిక్స్ ఉందండి. ఈరోజైతే నాకు చాలా బద్ధకంగా అనిపించింది అనమాట, అసలు ఏమీ చేయబుద్ధి అయ్యలేదు, లేట్ అయిపోయింది కూడా. అందుకనేసి కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని ఈ ఇడ్లీ మిక్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. దోశ మిక్స్, పొంగల్ మిక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ యూస్ చేశాను నేను. ఇడ్లీ మిక్స్ అయితే ఇప్పటికి వచ్చి ఓపెన్ చేయలేదు. ఇంకా ఇదైతే ఈరోజు తీసుకుంటున్నాను అనమాట. ఇందులో మనము ఈ పౌడర్ ఎంతవరకు తీసుకుంటున్నామో వాటర్ కూడా సేమ్ అంతవరకే తీసుకుని మిక్స్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఇడ్లీ పిండి అయితే తయారు చేసుకోవచ్చండి. ఏమో అనుకున్నాను కానీ నిజంగా అప్పుడు ఫ్రెష్గా ఆ బ్యాటర్ అది కూడా ఫ్రెష్గా ఏదో చేసుకున్న బ్యాటర్ లాగా ఉంది. మీకు చూపిస్తాను కదా, చూడండి. పౌడర్ కూడా అంతే 1.5 కప్పే తీసుకున్నాను. నార్మల్ వాటర్ 1.5 కప్ అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడో ప్రమోషన్ కోసం అయితే పంపించారండి ఇవన్నీ కూడా. ఇన్స్టెంట్గా మనం పొంగల్ మిక్స్ పంపించారు, ఉప్మా మిక్స్ పంపించారు, ఇడ్లీ మిక్స్, దోశ మిక్స్ ఇవన్నీ కూడా అనమాట. ఇందుపైన అయితే హ్యాండ్తో మిక్స్ చేయమని ఉంది. లమ్స్ లేకుండా హ్యాండ్తో మిక్స్ చేస్తే ఫాస్ట్గా వస్తుందని చెప్పేసి నేనైతే హ్యాండ్ యూస్ చేసి అయితే మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇది జస్ట్ నాకు పిల్లలకి అయితే చేసుకుంటున్నాను. ఇంకొంచెం పౌడర్ ఉంది, బట్ ఇంకా ఇదైతే సరిపోతుంది కదా అని చెప్పేసి చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అసలు ఇంకా ఏదో ఇడ్లీ పిండి ఫ్రెష్గా చేసుకున్నట్టుగా స్మెల్ కానీ ఆ లుక్ కానీ. ఇంకా మంచిగా పెనం పెట్టేసి అయితే నేను కొంచెం ఆయిల్ వేసుకుని ఇవి అట్లులాగా అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా ఇడ్లీ వేసుకుని మళ్ళీ ఆవిరికి ఉడికించి ఇదంతా కాదులే కానీ అట్లు వేసేసుకుని తినేద్దామని చెప్పేసి అయితే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం గోంగూర పచ్చడి కూడా ఉంది. ఇంకా దాని కాంబినేషన్లో అయితే ఈరోజు మేము టిఫిన్ ఇచ్చేసుకున్నాము. మరి మీరేం చేసుకున్నారని కామెంట్ చేయండి. అయితే ఉగాది కదా, ఈరోజు అయితే పిల్లలకి కొంచెం షాపింగ్ చేద్దాం, అంటే వాళ్ళకి ఏదైనా డ్రెస్ తీసుకుందాం ఉగాదికి సింపుల్గాని. ఈవినింగ్ అయితే బజార్కి కూడా వెళ్దాం అనుకుంటున్నాము. అప్పుడే మార్చ్ అయిపోతుంది, ఏప్రిల్ కూడా వచ్చేసింది. ఏప్రిల్లో అయితే నా బర్త్డే, మా శ్రీయాంశి పాప బర్త్డే కూడా ఉన్నాయి. నా బర్త్డే అయితే ఏప్రిల్ 1 అనమాట. ఏప్రిల్ 1 నాది, శ్రీయాంశి పాపది అయితే ఏప్రిల్ 26. సో ఇంకా ఎండలు కూడా బాగా ముదిరిపోతాయి. పిల్లలకైతే హాలిడేస్ ఇస్తారు కదా, సమ్మర్ హాలిడేస్ ఇచ్చినా సరే ఇంకా మార్నింగ్ టైంలో ఎక్కడికి రాలేము, అంత ఎండలుగా ఉంటుంది బయట అయితే. అసలు ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా శ్రీయాంశి పాప పక్కన సౌండ్లు చేస్తుందండి, కొంచెం ఇగ్నోర్ చేయండి ఆ సౌండ్స్ అయితే మాత్రం. స్టవ్ క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి ఇంకా స్టవ్ అంతా కూడా ఎలా పడితే అలా ఉంది, కౌంటర్ టాప్ అనేసి ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నానండి. జస్ట్ అలాగా కిచెన్ క్లీన్ చేసుకుందామని మీరు నమ్మరు, 1 వీక్ నుంచి అనుకుంటున్నాను మొత్తం డీప్ క్లీన్ చేసుకుందామని చెప్పేసి. అస్సలు కుదరట్లేదండి, నాకు టైం సరిపోవట్లేదు అనమాట. ఏదో ఒక పనిలో, అంటే కొన్నిసార్లు ఏమో వీడియో షూట్ చేసుకోవడానికి బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుంది, కొన్నిసార్లు ఏమో మార్నింగ్ వంట, మళ్ళీ పిల్లల్ని రెడీ చేయడం, స్కూల్స్. పిల్లలకైతే మాత్రం ఒక 2 డేస్ హాలిడేస్ లీవ్ పెట్టుకున్నారండి పిల్లలు అయితే, వాళ్ళే పెట్టుకున్నారు హాలిడేస్ అని, స్కూల్ వాళ్ళు ఇవ్వలేదు. ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఒక 2 డేస్ అయితే ఇంట్లో ఉంటారులే అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఇంకా 2 అవర్సే కదా, 12ంటికి అయిపోతుంది స్కూలు, అందుకనేసి ఎగ్జామ్స్ అయిపోయాయి కదా అని ఒక 2 డేస్ అయితే ఇంట్లో ఉంచాను అనమాట. ఈరోజు ఇంట్లోనే ఉన్నారు పిల్లలు కూడాను.
ఇంక అందుకే ఇలా మెల్లగా ధీమాగా చేసుకుంటున్నానండి పనులు. పిల్లలు ఒకవేళ స్కూల్కి వెళ్తే మాత్రం ఇంకా గబగబా అయిపోవాల్సిందే. క్యారేజ్ ఉంటే క్యారేజ్, లేదంటే మాత్రం వాళ్ళు వచ్చేలోపు వంట చేసుకోవడము ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోవాలి. మళ్ళీ మధ్యలో ఎడిటింగ్ ఉంటుంది, ఇదంతా ఉంటుంది కదా. సో అందుకనేసి కిచెన్ పని అయితే వాయిదా పడింది అనమాట కొంచెం. మ్యాక్సిమం ఉగాది లోపు అయితే మొత్తం క్లీన్ చేసేసుకుందాం ఎలాగైనా అనుకుంటున్నాను. ఇంకా ఇదంతా క్లీన్ చేసేసిన తర్వాత వంట పని అయితే మొదలు పెట్టాలండి. నేను మొన్న ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక న్యూస్ చూశానండి. ఒక తండ్రి పిల్లలిద్దరికీ సరిగ్గా మార్క్స్ రావట్లేదని చెప్పేసి చంపేశాడంట. పైగా వాళ్ళేమో చిన్న చిన్న పిల్లలండి. అసలు ఇలాంటి మానవ మృగాలు ఎక్కడ తయారవుతున్నారో నాకు అర్థం కావట్లేదు. పిల్లలకు మార్కులు తక్కువ వస్తేనే చంపేస్తారా? చదువు అనేది సంస్కారం నేర్పించాలి కానీ మరీ ఇలా కిరాతకులను అయితే చేయకూడదండి. అండ్ ఇంకొక విషయం, లైఫ్లో అన్ని చదువుతోనే ముడిపడి ఉండవు. ఇంకా మనం ఎదగాలి అనుకుంటే అసలు చదువుతో పని లేకుండా ఎదగచ్చు. సంపాదన కోసమే అనుకుంటే మనం ఏదైనా చేయొచ్చండి. విద్య లేనివాడు వింత పశువు అంటారు కదండి. మరి వీడిని ఏమన్నాలో కూడా నాకు అర్థం కావట్లేదు. వీడు చదువుకునే ఉంటాడు కదా, పిల్లల్ని అంత ఫోర్స్ చేస్తున్నాడంటే చదువుకుని కూడా ఇంత దరిద్రంగా బిహేవ్ చేశాడు. కొంతమంది పిల్లలు చదువులో ఇంట్రెస్ట్ చూపిస్తారండి, కొంతమంది పిల్లలు స్పోర్ట్స్లో చూపిస్తారు, కొంతమంది ఇంకొక దాంట్లో, కొంతమంది బిజినెస్ పెద్ద అయ్యాక. అలా ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు అందులో వెళ్తే సక్సీడ్ అవుతారు తప్ప ఇంట్రెస్ట్ లేని దాంట్లో ఎవ్వరు కూడా సక్సెస్ అవ్వలేరండి. వాళ్ళు కనీసం పాస్ అవుతున్నారా, యావరేజ్గా ఉన్నారా లేదని చూసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ర్యాంకర్స్ అవ్వాలి, క్లాస్ ఫస్ట్ రావాలి, స్టేట్ ఫస్ట్ రావాలి, లేదంటే చచ్చిపోండి అంటే అసలు అర్థం లేదు ఇందులో. ఇక్కడ నేనైతే ఇంకా వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నాకైతే చాలా కోపం వస్తుంది ఇలాంటి వాళ్ళ గురించి తలుచుకుంటుంటే. చంపేసే హక్కు ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వలేదు. అలా ఇంకా ఫస్ట్ ర్యాంక్ వచ్చే పిల్లలే పుట్టాలి అనుకుంటే పిల్లల్ని కండం మానేయాలి అంతే. మరి అసలు మీరు ఏమంటారు ఈ విషయానికి అనేది కామెంట్ చేయండి. అసలు ఇంతకీ మీరు ఈ న్యూస్ విన్నారా లేదా? చాలా వైరల్ అయింది ఈ న్యూస్ అయితే మాత్రం. అసలు పిల్లలతో ముందు ఫ్రెండ్లీగా ఉండండి, చక్కగా వాళ్ళని సరదాగా బయటికి తీసుకెళ్ళడం, వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేయడం, వాళ్ళతో ఆడుకోవడం చేస్తే మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. జనరల్గా నార్మల్గా షేర్ చేస్తున్నాను అంతే. కొంచెం మనకి పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది. మనం ఏదైనా మెంటల్ స్ట్రెస్ వల్ల కొంచెం ఇబ్బంది ఫేస్ చేస్తున్నా పిల్లలతో కాస్త టైం స్పెండ్ చేయడం, వాళ్ళని అలా పార్క్కి తీసుకెళ్తే చాలా రిలీఫ్గా ఉంటుంది కదండి. మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా? నేనైతే ఈరోజు వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా చేస్తున్నాను. అంటే ఇది కొంచెం మసాలా గ్రేవీ టైప్లో చేస్తున్నాను. ఈ వంకాయ కర్రీ నేను ఆల్మోస్ట్ 10 రకాల పైగానే చేస్తూ ఉంటానండి. కొంచెం వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, ధనియాలు, ఇంకా గసగసాలు ఇప్పుడు నేను చూపించినవన్నీ వేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం పెరుగు, ఉప్పు, కారం అన్నీ కూడా వేసేసి ఇందులో వెల్లుల్లి మిక్సీ పట్టేసి ఫైన్ పేస్ట్గా చేసేసి అయితే పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత వంకాయలు ఉంటాయి కదా, వంకాయలను అయితే మంచిగా ఘాట్లు పెట్టేసుకుని వంకాయల్లోకి ఈ మసాలా అంతా కూరేసుకుని మనం ఆయిల్లో వేసేసుకోవడమే అనమాట.
సో చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అని అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడ ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ లోపు మా శ్రీయాంశి పాప అయితే హెల్ప్ చేస్తానంటుంది అనమాట. ఏదైనా వంట చేస్తే నేను చేస్తాను నేను చేస్తాను వచ్చేస్తుంది. మా ఆశ్రిత్ బాబు కూడా వస్తాడండి, వాడు వచ్చాడు పాపం. తర్వాత అయితే అమ్మ చెల్లి పెడుతుంది కదమ్మా, నేను కూడా వంకాయల్లో కారం పెడతానమ్మా అని చెప్పేసి ఇంకేం వద్దురా బాబు అన్నాను. ఇంకా మా శ్రీయాంశి పాప అయితే ఒక్కొక్క వంకాయ తీసిస్తుంది, నేను కారం పెడుతున్నాను. యాక్చువల్గా ఇందులో చాలా పుచ్చులు పోయాయండి వంకాయలు ఆ రోజు. అయితే బయటకి ఎంత అందంగా కనిపిస్తున్నాయి వంకాయలు, లోపల మాత్రం పురుగులు పురుగులు మయమే ఉంటుందన్నమాట. ఇంకా ఉన్న వంకాయలు నేనైతే ఇలా మసాలా కూరేసేసి పెడుతున్నా. మా శ్రీయాంశి పాప అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటుంది, ఏదో పెద్ద పని చేసినట్టే ఫీల్ అయిపోద్ది. పైగా లాస్ట్లో డైలాగ్ ఏమనేసింది తెలుసా, అమ్మయ్య పనంతా నేనే చేశాను రా బాబు, ఆ వంకాయ కూర చేసి వచ్చేసాను అంటుందన్నమాట. ఈ వంకాయలు అందిస్తే అది కూర వండేసినట్టే ఫీల్ అయిపోయింది కదా శ్రీయాంశి.
అవునమ్మా, బుబ్బు అమ్మ.
మరి అలా ఉంటుందండి శ్రీయాంశి బాబుతో. చూసారు కదా వెకిల్ మాటలు. ఇంకా మీరైతే ఒక లైక్ ఇవ్వండి, మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది లైక్ ఇవ్వడం వల్ల వీడియోకి. అండ్ నెక్స్ట్ కామెంట్స్ కూడా చేయండి మీకు వీలైనంతవి, ఓకేనా. ఇంకా లాంగ్ వీడియోస్ ఏ టైపు పెడితే మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది నాకైతే షేర్ చేయండి. షార్ట్ వీడియోస్ పెడుతున్నప్పుడు చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు, అక్క లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, వ్లాగ్స్ పెట్టట్లేదు ఏంటి పెట్టండి అని చెప్పేసి. కొంచెం నాకు అంత రీచ్ వచ్చినట్టు అనిపించట్లేదు, అందుకనేసి నేను కొంచెం తగ్గిస్తున్నాను అనమాట. 2-3 డేస్కి ఒకసారి అలా పెడుతున్నాను వీడియో అయితే. సో మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మీకు ఓకే వ్లాగ్స్ ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయి లేదనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే నేను వ్లాగ్స్ పెట్టాలా లేదంటే ఏ టైప్ ఆఫ్ వీడియోస్ పెట్టాలనేది అయితే ఆలోచిస్తాను. యాక్చువల్గా నేను ఒక కాన్సెప్ట్ వీడియో ఒక వ్లాగ్ అయితే ఇలా సైమల్టేనియస్గా పెట్టాలన్నట్టుగా అనుకున్నాను అనమాట. సో వ్లాగ్స్ అనేవి ఇంట్రెస్ట్ ఉన్నాయా లేదని నాకు చెప్పండి. ఇంకా నేనైతే ఇవి ఆయిల్ వేసేసి స్టవ్ పైన వంకాయలు అన్నీ పెట్టి పైన మసాలా వేసి ఇంకా కొంచెం ఆయిల్ కూడా అదే సారీ సాల్ట్ కూడా యాడ్ చేశానండి. పైన వంకాయల పైన ఆల్రెడీ మసాలాలో కూడా కొంచెం సాల్ట్ వేసాను, బట్ సరిపోదేమో అనేసి పైన కూడా మళ్ళీ యాడ్ చేశాను అనమాట. ఇంకా వంకాయ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ అయితే మేము బజార్కి వెళ్ళామండి. చెప్పాను కదా ఉగాదికి పిల్లలకి ఏమైనా సింపుల్గా డ్రెస్సెస్ తీసుకోవాలనుకుంటున్నాం అనేసి, ఇంకా దానికోసం అయితే బజార్కి వెళ్ళాము. ఇక్కడ మా ఆశ్రిత్ బాబుకి సెట్ అయిందండి డ్రెస్సు, మా శ్రీయాంశికి సెట్ అవ్వలేదనమాట. ఎందుకనో నిన్న అంటే కొంచెం సింపుల్గా ఉన్నవి తక్కువలోనే తీసుకుందాము అనుకున్నాం అనమాట. ఇప్పుడు ఉగాదే కదా, నార్మల్ ఫెస్టివలే కాబట్టి ఇంకా నార్మల్గా చూద్దాం అనుకున్నాం. బట్ మా శ్రీయాంశివి పెద్ద అనిపించలేదండి, ప్రైజెస్ మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఆశ్రిత్కి అయితే సెట్ అయిందనమాట, మాకు నచ్చింది. ఇంకా మా శ్రీయాంశి బాబు ఇక్కడ డ్యాన్స్ వేస్తుంది, కానీ మా ఆశ్రిత్ బాబుకి తీసుకుని దానికి తీసుకోపోయేసరికి ఇంకా బిక్క మొహం పెట్టేసింది అనమాట. ఇంకా బయట తీసుకుంటామే ఒక 10 నిమిషాలు ఆగు చాలు అన్నా సరే వినట్లేదండి.
ఇంకా అలా ఉంది. ఇక్కడైతే ఏవో కొన్ని కలెక్షన్ పెట్టారండి. యాక్చువల్గా 2500 బిల్ చేసిన వాళ్ళకి ఒక ఫ్రీ శారీ ఇస్తున్నారంట. 1250 రూపీస్ అంట శారీ ఏమో. జస్ట్ నార్మల్గా మీకు చూపిద్దామని తీసాను అనమాట. అంటే 2500 కూడా ఓన్లీ ఉమెన్ వేర్లోవే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ తీసుకుంటే వాళ్ళకి మాత్రమే ఈ ఫ్రీ శారీ అయితే పెట్టారనమాట. పిల్లలకి తీసుకున్న వాటికిను మెన్స్కి లేదు. సో ఇంకా అయిపోయిన తర్వాత మేమైతే బజార్ లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ ఒక చిన్న షాప్ ఉంటుంది. షాప్ చిన్నదే కానీ ఎన్నో మోడల్స్ ఉంటాయండి అమ్మాయిలకైతే. మా శ్రీయాన్షి పాప ఇదివరకు కూడా ఒక 2-3 ఇక్కడ తీసుకుంది, మీకు చూపించే ఉంటాను వీడియోలో అయితే. ఇంకా ఇప్పుడు కూడా అయితే తీసుకుంటుంది అనమాట. మళ్ళీ ఇక్కడ చూస్తున్నాము. ఫ్రాక్స్ కూడా బాగున్నాయి, నెట్ ఫ్రాక్స్. కాకపోతే నేను తీసుకోవట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు నాకు ఈ హెవీ హెవీ నెట్ ఫ్రాక్స్ మీద అంత ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఇది వరకు వాడింది మా శ్రీయాన్షి పాప. చాలా ఉన్నాయి ఇక్కడ ఫ్రాక్స్ అయితే, చాలా క్యూట్గా కూడా కనిపిస్తున్నాయి. చూసారు కదా, పైన ఉన్న ఎల్లో కలర్ ఫ్రాక్ అయితే పర్ఫెక్ట్గా మా శ్రీయాన్షి పాపకి సరిపోతుంది అండ్ చాలా బాగుంది కూడా. ఇందులో అయితే తీసుకోలేదు కానీ వేరే డ్రెస్ అయితే శ్రీయాన్షి పాప కూడా తీసుకున్నాను. అది ఉగాది రోజు వేస్తాను కదా, అప్పుడైతే చూపిస్తాను. ఇంతేనండి ఈ vlog. Bye bye, see you next vlog.